హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని అనంతమైన ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి దేవుడు మనకిచ్చిన మరొక సమయాన్ని, ఏ సమయం? దేవునితో గడిపే సమయం ఇచ్చినందుకు జీవం కలిగిన దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా ప్రియమైన వాళ్ళారా, అనేక మంది అనేక జీవితాలలో నిజంగా ఏ రీతిగా ఉంటారంటే, వారు పొందే ఆశీర్వాదం ఆలస్యం అవుతుండగా, లేకపోతే దేవుడిచ్చిన దీవెనను వారు స్వతంత్రించుకోనలేకపోతున్నప్పుడు అనేక మంది జీవితాలు ఏ రీతిగా ఉంటాయంటే బాధలలో ఉండడం ప్రారంభిస్తారు. నిట్టూర్పు మాటలు చెప్తూ ఉంటారు ప్రియమైన వాళ్ళు. ఏమని అంటే, అయ్యా దేవుడు ఆ దినమందు నాకు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు, అయితే ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చబడలేదు. నేను ఎన్ని దినాలుగా లేకపోతే ఎన్ని దినాలుగా ప్రార్థన చేస్తున్నాను, కానీ ఆ ఆశీర్వాదం నా జీవితంలోకి రావడం లేదు. కాబట్టి నేను ఆ ఆశీర్వాదాన్ని పొందుతానా లేదా అన్నట్లుగా ఒక రకంగా భయం కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఏజ్ అవుతూ ఉంటుంది, ఆశీర్వాదం పొందే ఛాన్స్ తగ్గిపోతూ ఉంటుంది. ఏ దాని ఆశీర్వాదమైనా వయసు అయిపోతుంటే ఏమవుతుంది, తెలియని ఒక భయము ఏర్పడడం ప్రారంభిస్తూ ఉంటుంది ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. నిజంగా ఏ రీతిగా భయపడుతున్న వారితో దేవుడు చెప్పే ఒక మాట, ఒకవేళ మనం బైబిల్ గ్రంథంలో చూస్తే అబ్రహాము 75 సంవత్సరాలలో దేవుని నమ్ముకున్నాడు. దాదాపుగా 10-11 సంవత్సరాలు ఏం చేశాడు? ప్రార్థన చేస్తారు దేవుని మాటను పట్టుకొని. ఏదానికోసం? సంతానం అనే దీవెన కోసం ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. ఇప్పుడు అప్పటికి 75 దేవుడు పిలిచినప్పుడు, ఇప్పుడు ఎంత? అప్పటికి దాదాపు ఒక 10 ఏళ్ళు పెరిగాయి, 10-11 ఈ మధ్యలో ఉంటుండగా ఇంకా ఏమవుతుంది, వయసు అంటే ఆశీర్వాదం తీసుకునే ఛాన్స్ ఇంకా డౌన్ అవుతూ ఉంది. సో ఇప్పుడు ఎవరికైనా భయం ఉంటుంది ప్రేమైన వాళ్ళ, నిజంగా పొందగలుగుతామా లేదా అన్నట్టుగా ఉంటుంది నిజంగా. అయితే ఒకవేళ మనం బైబిల్ గ్రంథంలో చూస్తే అబ్రహాము ఇంకో దేవుడు ఆదికాండం 12వ అధ్యాయంలో పిలిచినప్పుడు నేను గొప్ప జనం చేస్తాను అన్నాడు. అదే అబ్రహాముతో దేవుడు 10 సంవత్సరాల తర్వాత లేకుంటే 11 సంవత్సరాల తర్వాత దేవుడు మాట్లాడుతూ ఆదికాండం 15వ అధ్యాయంలో దేవుడు అంటాడు, నీ బహుమానము అత్యధికమవును అన్నాడు. ఆ తర్వాత దేవుడు ఆ కింది వచనాలు ఒకవేళ మనం చూస్తే దేవుడు అంటాడు ఏమని అంటే, నీ చేతనైతే బయటికి పిలుచుకొచ్చి ఆకాశం వైపు చూడు, నీ చేతనైతే ఆ నక్షత్రాలను లెక్క పెట్టు, ఆ రీతిగా నీ సంతానం అవుతుంది అన్నాడు. హల్లెలూయా. అంటే 12వ అధ్యాయంలో గొప్ప జనం, మరి 15వ అధ్యాయంలోకి వచ్చేసరికి ఎవరూ లెక్కించలేరు. ఇంతవరకు ఎవరైనా ఎన్ని ఉన్నాయి నక్షత్రాలు అంటే ఎవరు చెప్పలేరు ప్రేమ, అంతే కదా. మరి ఆ రీతిగా ఉంటుండగా ఆ రీతిగా ఉంటుండగా ఎట్లా ఉంది అంటే దినాలు గడిచే కొద్దీ ఆశీర్వాదం ఏమైంది? పెరగడం ప్రారంభించింది. ప్రేమ పెరగడం ప్రారంభించింది. అక్కడైతే గొప్ప జనం, ఎక్కడైతే ఆకాశ నక్షత్రం, చాలా వేరియేషన్ ఉంది కదా. అంటే నేనేం చెప్తున్నానంటే, మనం ఎప్పుడైతే వాగ్దానం తీసుకొని దేవుని మాటను నమ్మి ఆ మాట ప్రకారం ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే మన ఆశీర్వాదం ఏమవుతుంది? పెద్దది కావడం ప్రారంభమవుతుంది. ఎట్లా చెప్తారు బ్రదర్ అని అంటే, దేవుడు చిన్న తలంపు ప్రేమను వల్ల. ఎప్పుడైతే బైబిల్ ఒక మాట రాయబడి, భక్తిహీనులతో నివసించుట కంటే నీ మందిర ఆవరణంలో ఒక్క దినం గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం. అంటే దేవుడు తన సన్నిధిలో గడిపే సమయాన్ని దేవుడు క్యాల్కులేట్ చేస్తాడు. తద్వారా ఏమవుతుంది? ఆశీర్వాదాలు పెరుగుతూ ఉంటాయి ప్రేమ. మరి 10 ఏళ్ళ ముందు అబ్రాహాము దేవుడు పిలిచాడు, గొప్ప జనం చేస్తాడు. ఈ 10 ఏళ్ళు ఏం చేస్తాడు అబ్రాహాము? శారా గారు మరి ఫరో దగ్గరికి వెళ్ళినా ప్రార్థన చేశాడు. అనేకమైన సమస్యలు వచ్చినా దేవుని దగ్గర ప్రార్థన చేస్తాడు. ప్రార్థన అంతా ఏమైంది? ఆ అబ్రాహాము జీవితంలో ఆశీర్వాదమైంది. అదే రీతిగా దేవుని నమ్ముకున్న మీ జీవితంలో మరి దేవుని నమ్ముకొని ఆ దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడు ఇస్తానన్న ఆశీర్వాదం కోసం మీరు ఎదురు చూస్తూ రోజు ప్రార్థన చేస్తున్నారా? అయితే దేవుడు చెప్పే మాట, నీ ఆశీర్వాదం అధికం. సింపుల్ ప్రేమ వల్ల. ఎందుకు? నువ్వు ప్రార్థన చేస్తున్నావు, శ్రేష్టము అని దేవుడే అన్నాడు కదా, 1000 దినాల కంటే శ్రేష్టము అన్నాడు. మరి నువ్వు ప్రార్థనలు గడుపుతుండగా గడుపుతుండగా ఏమవుతుంది? నీ ఆశీర్వాదం అధికమవుతుంది. హల్లెలూయా. అనేక సార్లు ఈ సత్యాన్ని తెలియక అనేక మంది ఏం చేస్తుంటారంటే ఒక రకంగా బాధలో ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఇది దేవుడు మాట్లాడుతున్నాడు, అయ్యా నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడు నీకు వాగ్దానం ఇచ్చావు, ఆ వాగ్దానాన్ని పట్టుకుని ఇన్ని రోజులు ప్రార్థన చేస్తున్నావా? అయితే నీ జీవితంలో ఆశీర్వాదం అధికం. అట్లా నువ్వు గడిపిన ప్రతిదీ కూడా కౌంట్ చేసే దేవుడు. దేవుని బిడ్డలు కూర్చొని నమ్ముకున్న బిడ్డలు, మలాకిల మాట రాయబడి ఉంటుంది, నా సొంత మాటలు కాదు ప్రేమ. అక్కడ రాయబడిన మాట ఏమని? దేవుని యందు భయభక్తులు కలిగిన వారు కూర్చొని మాట్లాడితే వారి జ్ఞాపకార్థంగా ఒక గ్రంథమే ఉంటుందంట బైబిల్ అని బైబిల్లో ఉంటుంది, ఒక పుస్తకం ఉంటుంది అని బైబిల్లో ఉంది. మనం ప్రార్థన చేస్తూ ఉంటే, అదిగాక కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటే బైబిల్లో అంటాడు, నా సంచారములను లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్ళు నీ బుడ్డిలో కనబడుచున్నవి కదా, నీ బుడ్డిలో దాచి ఉంచున్నావు, అవి నీ కవిలలో కనబడుచున్నవి కదా. అంటే దేవుడు ఎంత కేర్ఫుల్గా నీ ప్రార్థనలన్నీ ఎత్తిపెట్టాడు. మరి నీ అంత ప్రార్థన ఎత్తిపెడితే మరి నీ జీవితంలో ఆశీర్వాదం ఎందుకు తక్కువ అవుతుంది? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చేయబడిన ప్రార్థన అంతయు విన్న దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతాలు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. సంతోషిద్దాం, ఆనందిద్దాం, దేవుని కనపరచడం ప్రార్థన తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రభు కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన ఆయన జీవాధిపతిని గణనామానికి స్తోత్రం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసి గొప్ప దేవస్థ.
తండ్రి, నిజముగా నీ బిడ్డలు నిన్ను నమ్ముకొని నీ మాట ప్రకారం ప్రార్థిస్తుండగా నీ చెప్పిన ఒకే ఒక మాట, నీ ఆశీర్వాదం అధికముగా పోతాం. అటు ఆశీర్వాదం చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అనుగ్రహించు. ఎవరైతే అనేక దినాలుగా వారి దీవెనల కోసమే కనిపెడుతూ కనిపెడుతూ కన్నీరు గారుస్తూ ప్రార్థిస్తున్నారు, వారందరి జీవితంలో ఆశీర్వాదములు అధికం కాబోతున్నాయి నాయన. నీకు ఈ అద్భుతం వారు పొందుకొనబోతున్నారు, వారు స్వతంత్రించుకొనబోతున్నారు. అబ్రహాము జీవితంలో ఏ రీతిగా బహుమానం అత్యధికమై ఈనాటికి లెక్కింపలేని సహాయం, నిజముగా ఎవరూ లెక్కించలేనంత గొప్ప అయా ఆశీర్వాదానికి దీవెనకు కారణమైంటాడు. అదే రీతిగా బిడ్డలు కనిపెట్టి వారి జీవితంలో వారు ఊహించని అద్భుతాలు మీరు జరిగించబోతున్నందు బట్టి నీకు వందనాలు. ఆ బలమైన అద్భుతాలు పొందుకొని నీ నామహిమార్థంగా సాక్ష్యం చెప్పుటకు సహాయం దయచేయి. ప్రతి బిడ్డ జీవితంలో అయ్యా శారా అన్నది దేవుడు నాకు నవ్వు కలగజేసి, అదే దేవుడు నీ బిడ్డల జీవితం నవ్వును కలగజేయబోతున్నాడు. సంతోషంతో కొవ్విన దూడల వలె బిడ్డలు గంతులు వేయబోతున్నారు నాయన. ప్రతి దీవెన ప్రతి ఆశ మీరు పొందుకొనబోతున్నారు. నమ్మి నిన్ను స్తుతించుటకు కృప చూపించి మీరే మహిమ పొందము. పరిచర్య సహకరిస్తున్న ప్రతి బిడ్డను ఆర్థికంగా అదే రీతిగా షేర్ చేయడం, ప్రతి విధంగా ప్రార్థన చేయడం, ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. అన్ని ఆశీర్వాదాలు నిండి పొర్ల. దావీదు అన్నాడు ఒక దినమందున, అయ్యా నూనెతో నా తల అంచాడు, నిండి పొర్లు. అట్టి ఆశీర్వాదాలతో నింపి వారు ఊహించనేదాన్ని అన్నీ ఈ దినమందే స్వతంత్రించుకుంటారు. వారికి ఉన్న బాధలు దుఃఖమంతా తొలగి ఈ దినం నుంచి వారి ఆశీర్వాదం అధికము దీవించి మీరే మాకు అనేకులకు దీవెన కొట్లు చూడలాగున మేలు పొందుకొని దేవుని మహిమపరచు. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.